హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Star Mom Vlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి హాయ్. ఈరోజు మన ఛానల్లో మొన్న ఒక వీడియోలో చెప్పాను, అత్త కోడళ్ళ మధ్యన సఖ్యత ఉండాలి అంటే కొడుకు పాత్ర చాలా ఉంది. అంటే కొడుకు భార్యగా తనను బాగా చూసుకోవాలి, తల్లిని బాగా చూసుకోవాలి. సో ఇద్దరిని బ్యాలెన్స్ చేయాలి. అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తేనే ఆ సంసారం బాగుంటుందని చెప్పాను. కానీ ఈరోజు అబ్బాయిగా అతని బాధ్యత చెప్పాను. ఇప్పుడు అమ్మాయిగా, కోడలిగా, భార్యగా ఈ అమ్మాయి చేయాల్సిన బాధ్యత ఏంటి అంటే, ఓకే కొన్ అందరు అత్తగారు మంచిగా ఉంటారనేసి ఎక్స్పెక్ట్ చేయటం తప్పు. అలాగే అందరు కోడళ్ళు మంచిగా ఉంటారనుకోవటం కూడా చాలా తప్పు. కోడళ్ళు రాక్షసులు ఉన్నారు, అత్తగారు రాక్షసులు ఉన్నారు. సో దాంట్లో తప్పేమీ లేదు. ఎవరో జనరల్గానండి ఇప్పటి సొసైటీలో చాలామంది మారారు. కోడళ్ళను కూడా కూతురులా చూసుకొని అత్తగారులే ఎక్కువయ్యారు. కానీ ఒకప్పుడు మన తల్లిదండ్రుల కాలంలో అది వేరే సంగతి. సో పాత మెంటాలిటీ ఉన్న వాళ్ళైతే ఇంకొంతమంది ఎవరో ఉన్నారు, కానీ చాలా వరకు మార్పు వచ్చింది సొసైటీలో. కోడళ్ళను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సినవి కొనిస్తున్నారు, ఒక కూతురులాగే చూసుకుంటున్నారు. ఒకవేళ పొరపాటున మీకు ఇలాంటి అత్తగారు అంటే మీకు ఇష్టం లేని అత్తగారో, లేకపోతే మిమ్మల్ని హింసలు పెడుతున్న అత్తగారో, మిమ్మల్ని బాధ పెడుతున్న అత్తగారో మీకు దొరికారు అనుకోండి, అప్పుడు కోడలిగా భార్యగా మీ బాధ్యతలు కూడా ఉన్నాయి. నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్లు అబ్బాయిలనే మనం బ్లేమ్ చెయ్యకూడదు, అమ్మాయిలను కూడా అనాలి. ఎందుకంటారా, అమ్మాయి కూడా అంతో ఇంతో సర్దుకపోవాలి. ఇప్పుడు నేను మొన్న చెప్పాను, అత్తగారు ఫోన్ చేసి ఎందుకు నువ్వు ఫోన్ చెయ్యలేదని గొడవ పడినప్పుడు మనం గొడవ పడకూడదు, నెమ్మదిగా చెప్పాలి. లేదు అత్తగారు పలానా దగ్గర ఉన్నాను, సో దానివల్ల నేను మీకు కాల్ మళ్ళీ కాల్ బ్యాక్ చేయలేకపోయాను, సారీ అని చెప్పామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఎంత కఠినమైన అత్తయ్య అయినా సరేనండి, ఆవిడ ఒక ఆడదే, ఆవిడకు మనసు ఉంటుంది. సో ఓకే అనేసి సరిపుచ్చుకొని సర్ది తన మనసు సర్ది చెప్పుకుంటారు, ఆ కోపాన్ని ఆ రోజుకి అణుచుకుంటారు. లేదు పక్కింటికో ఎదురింటికో వెళ్ళినప్పుడు ఆవిడ కోపడ్డారనుకో, లేదత్తయ్య వస్తూ ఉంటే వాళ్ళే పలకరించారు, పలకరించినప్పుడు బాగోదు కదా అనేసి నేను మాట్లాడుతున్నాను అనేసి ఆ అమ్మాయి చెప్పింది అనుకోండి, అప్పటికి ఆ కోపం కూడా తగ్గిపోతుంది. భర్త వచ్చి రాకముందే అత్త ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పే బదులు అతను తిని రెస్ట్ తీసుకునే టైంలో జస్ట్ సీరియస్గా కాకుండా ఇలా చెప్పుకుంటే సరిపోతుంది. ఈరోజు కొద్దిగా అత్తగారి వలన అప్సెట్ అయ్యాను కొద్దిగా అంటేనే భర్తకు ఆటోమేటిక్గా అయ్యో పాపం అనిపిస్తుంది తప్ప వచ్చి రాకముందే మీ అమ్మ ఇలా అనింది, మీ నాన్న ఇలా అన్నాడు, మీ చెల్లి ఇలా అంది, మీ అక్క ఇలా అన్నాడు, మీ తమ్ముడు ఇలా అన్నాడు, అలా ఇలా అనేసరికి డ్యూటీ నుంచి వచ్చి రాకముందే వాళ్ళకి ఇరిటేషన్ వచ్చి తల్లి మీద ప్రేమ ఎక్కువ అవుతుంది, భార్య మీద కోపం మరీ ఎక్కువైపోతుంది. సో గొడవలు అనేటివి స్టార్ట్ అవుతాయి. సో మనము మన భర్తను ప్రేమతోటి జయించామనుకోండి, కొన్ని కొన్ని సంఘటనలు ఆటోమేటిక్గా సరిదిద్దుకుంటాయి అన్నమాట. సో అమ్మాయిలు కూడా అత్తకు అగెనెస్ట్గా అన్నీ చెప్పకుండా, అత్తతోటి ఎక్కువ గొడవలు పడకుండా, అత్తకు ఏదన్నా చెప్పినా సర్దుకపోయి ఓకే అత్తగారు చేస్తానులే అత్తగారు అనేసి చేసుకుంటూ పోతే సో కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. మరీ అత్తగారు ఇంకా మీ మిత్తి మీరి చాలా కష్టపెడుతూ ఉంటే అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, కంప్లైంట్లు ఇవ్వాలి, అంటే వాళ్ళను రోడ్డు మీదకి ఈడ్చాలి. అంతేకాని చిన్న చిన్న వాటికి కూడా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇవ్వటాలు అత్తగారి మీద, భర్త మీద, ఆ కుటుంబం మీద ఇవ్వటం వలన చాలా తప్పండి అది. ఎందుకంటే అవర్ లైఫ్ లాంగ్ వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా మనము భర్తతోటే జీవించాలి. ఈరోజు కంప్లైంట్ ఇచ్చి అత్తగారి నుంచి దూరంగా వెళ్ళిపోయి భర్తతోటి కాపురం చేసుకుంటూ ఉన్నా సరే ఆ భర్త మనసులో ఇదొకటి ఉండిపోతుంది, నా భార్య మా అమ్మ మా నాన్నను నన్ను పోలీస్ స్టేషన్ వరకు తీసుకొచ్చింది, ఇప్పుడు నాతోటి ఈ సరదాగా ఏమీ జరగనట్లు సంతోషంగా కాపురం చేస్తుంది అన్నది కంపల్సరీ మగవాడిలో మనసులో ఉండిపోతుంది. అలా కాకుండా భర్త మనసు గెలుచుకొని ప్రేమతోటి ఇలా జరిగింది నాకు, ఇలాగ అవుతూ ఉంది, మరి ఏం చేద్దాము, మన ఇద్దరం సంతోషంగా ఉండాలంటే నీవే ఏదైనా మార్గం ఆలోచించు అనేసి ఆ అబ్బాయికే వదిలిపెడితే, అంత ప్రేమగా చెప్పినప్పుడు భార్య ఏ భర్త అయినా సరే ఆలోచిస్తాడు. మరీ ఎవరో కర్కశంగా ఉండి తల్లిదండ్రులు అంటే మరీ పిచ్చి ఉన్నవాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరే కానీ భార్యను వదులుకోవాలి, భార్యను హింసించాలి, భార్యను దూరం పెట్టాలి, భార్యతోటి దూరంగా వెళ్ళిపోవాలి అని ఎవ్వరూ ఆలోచించరు. కాబట్టి మనము ఏదైనా సరే ఒక భార్యగా, ఒక కోడలిగా, ఒక ఆడపడుచుగా, ఒక ఇంటి ఇల్లాలిగా మన బాధ్యత అనేది కూడా చాలా ఉంది. సరే అత్తగారు అన్నారు, చీటికి మాటికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్లు ఇవ్వటాలు అవన్నీ అవన్నీ చాలా రాంగ్. ఎందుకంటే కంప్లైంట్ ఇవ్వటం చాలా చిన్న పనే, కానీ దాని పర్యవసానాలు కూడా కొన్ని ఆలోచించాలి. అది మన పిల్లల మీద రేపొద్దున చాలా ప్రభావం చూపుతుంది. మన పిల్లలు పెద్దగా అయ్యే కొద్దీ ఆ పిల్లలతో పెరిగిన వాళ్ళు కూడా పిల్లల్ని అనొచ్చు, మీ మమ్మీ డాడీ ఇలా చేసుకున్నారంట కదా అని. సో ఆ చిన్న మనసులో ఆ విత్తనము మొలకెత్తుతూ మొలకెత్తుతూ చెట్టు అయ్యి ఒకానొక టైంలో తల్లి తండ్రి మీద ప్రేమ తగ్గేసి విరక్తి అనేది కలుగుతుంది. సో అలాంటి పరిస్థితులు మనం తెచ్చుకోకూడదు అంటే చెప్పాను కదా, మనం కూడా అంతో ఇంత సర్దుకుపోతుండాలి. అంటే కోడలిగా భార్యగా అంతో ఇంత సర్దుకుపోతూ ఉంటే కలహాలు లేని కాపురం ఉండదు. అత్తాకోడలు ఒక దగ్గర ఉన్నప్పుడు ఎలాంటి వాళ్ళైనానంటే అక్కడో ఇక్కడో గొడవలు స్టార్ట్ అవుతాయి. గొడవలు పడని అత్తాకోడలు ఉండరు. ఏ అత్తాకోడలు గొడవలు లేకుండా ఉండరు. సొంతంగా కడుపులో పుట్టిన బిడ్డతోటే అప్పుడప్పుడు తల్లికి గొడవలు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు బయట నుంచి వచ్చిన కోడలితోటి గొడవలు అవ్వవు అనేసి మనం అనుకుంటాం. కానీ అండి చాలా వరకు గొడవలు అనేవి అవుతాయి. కొన్ని ఇళ్ళల్లో గొడవలైనా ఇద్దరు సర్దుకపోతారు, కొంతమంది ఇద్దరు గొడవ పడేసి రోడ్డుకెక్కుతారు. అంతే అక్కడ జరిగేది. ప్రతి ఒక్క దగ్గర అంతో ఇంత అయినప్పుడు బాగా చదువుకున్నోళ్ళు, కొద్దిగా అర్థం చేసుకున్న వాళ్ళు కామ్గా సర్దుమణిగి ఉంటారు. కానీ కొంతమంది ఎవరేమనుకుంటే మాకేంటని బాగా గొడవపడి రోడ్డుకి ఎక్కుతారు, కంప్లైంట్ల వరకు వెళ్తారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా భర్త మనసు మెయిన్గా గెలుచుకోండి. మీ భర్త మనసును గెలుచుకొని ఆ తర్వాత మీ అత్తగారి వలన, మీ ఆడపడుచు వలన, మీ మామయ్య వలన, మీ మరిది వల్ల మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఎవరి వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయో మీరు చెప్పి అవి సర్దిద్దుకునేలాగా చూసుకోండి. ఓకేనండి, ఇది ఇలాంటి వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామను. బాయ్ అండి.